సార్, ఇంకొక వ్యక్తి అయితే మనకు మెసేజ్ చేశారు సార్ Law Pointకి. నాతో ఎంతో ప్రేమగా ఉన్నట్లు నటించి నన్ను మోసం చేశారు సార్. ఎవరో కాదు, మా అత్తమ్మ, మా మామయ్య, నా భార్య, పిల్లలు, మామగారి ఫ్రెండ్స్, అంటే వాళ్ళ వాళ్ళ చుట్టాలు అందరూ కలిసి ఇతన్ని మోసం చేశారు అనేసి చెప్తున్నాడు సార్. చాలా అప్పులు చేశాను వారి కోసం, ఆ అప్పులు కట్టండి అనేసి అడిగితే మీరెవరు అనేలా మాట్లాడుతున్నారు సార్. అతను నాకు ఇప్పుడు ఒకసారి చనిపోవాలి అనే స్టేజ్లో ఉన్నాడు సార్. ఆయన కోసం ఒక చిన్న సలహా సార్.
ముఖ్యంగా మన తల్లిదండ్రులు, అలాగే అమ్మాయి తల్లిదండ్రులు, వీరందరూ కూడా మనకి తల్లిదండ్రుల కింద లెక్కే. అంటే మన తల్లిదండ్రులు ఉంటే మనం బ్లడ్ రిలేషన్ లాగా, లేకపోతే వేరే అమ్మాయి తల్లిదండ్రులు వేరే బ్లడ్ రిలేషన్ లాగా ఎప్పుడు అనుకుంటాం? మన ఇద్దరి మధ్య పెళ్ళి కాకపోయినప్పుడు అలా భావిస్తాం. అంటే ఒకసారి పెళ్ళి అయిన తర్వాత అత్త మామగారు కూడా తల్లిదండ్రుల కింద సమానమే. కాబట్టి మనం ఏదైనా సరే వాళ్ళకి ఖర్చు పెట్టినప్పుడు, అది అప్పు రూపంలో ఖర్చు పెట్టినప్పుడు మీరు దానికి ఒక మ్యూచువల్గా ఒక కన్సెంట్ తీసుకోవాలి. ఎలా తీసుకోవాలి? ఈ అప్పు నేను కడుతున్నాను, దీనికి సంబంధించి ప్రూఫ్లు అనేవి పెట్టుకోవాలి. మీరు ప్రూఫ్లు పెట్టకుండా క్యాష్ రూపంలో మీరు ఇస్తారు. రేపొద్దున్న అప్పులైన తర్వాత అప్పులోళ్ళు ఇంటికి వచ్చి ఏమంటారు? ఎవరైతే చేశారో వాళ్ళని అడుగుతారు. ఇప్పుడు అత్తామామగారు డబ్బులు తీసుకోరు, మీరే తీసుకుంటారు. మీరు తీసుకుని సంతకాలు పెడతారు. ఎవరిని అడుగుతారు? మిమ్మల్నే వచ్చి అడుగుతారు. కానీ మీరేమంటారు? ఏమండి మా అత్త మామగారు కదా తీసుకునేది, నేను కాదు కదా అని అంటారు. కానీ మరి మీరు ఎవిడెన్సెస్ ప్రూఫ్ పెట్టుకున్నారా? పెట్టుకోలేదు. ఇవి రోజుల్లో ఫోన్పే, గూగుల్ పే వచ్చాయి. కానీ పాత రోజుల్లో మీరు డబ్బులు ఇచ్చినట్టుగా అకౌంట్ ట్రాన్స్ఫర్స్ ఉన్నాయిగా, అకౌంట్లో వేయడం తీయడం ఇవన్నీ ఉన్నాయి, ఏటీఎం ఇవన్నీ కూడా మనకి ఇచ్చారు. దాని ద్వారా మీరు చేసుకోవాలి. ఇలాంటి పరిస్థితుల్లో నేను చనిపోతాను ఇలాంటివి మాట్లాడటం వల్ల నిజంగా గనక మీరు ఇలాంటి మాటలు మాట్లాడితే మీరు ఈ భూమి మీద ఆ భగవంతుడు మిమ్మల్ని పుట్టించటం, మిమ్మల్ని ఒక విజ్ఞానవంతుడిగా చేయటం, మీ తల్లిదండ్రులు ఎంతో కష్టపడి మిమ్మల్ని పెంచటం, ఇవన్నిటిని చూసుకోండి. మీరు ఈ ఇంత వయసులో బాగా చదువుకుని ఇంత ఉండి ఇప్పుడు చిన్న దానికి మీరు చనిపోతాం అనే మాట అప్రస్తుతం అండి. కాబట్టి ఇలాంటివి మాట్లాడకూడదు.